ఓం నమః శివాయ. ఈరోజు మనం ఇది నక్షత్ర పాదాలకు సంబంధించిన క్లాసెస్ చెప్తున్నాం మనం. అంటే ఒక పర్సన్ ఫలానా నక్షత్రం ఫలానా పాదంలో జన్మిస్తే వాళ్ళ జీవితంలో ఎలాంటి సందర్భాలు వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళ ప్రారంధానుసారం, అలాగే ఏ ఏ గ్రహాలు పరిహారం చేసుకోవచ్చు, వీటికి సంబంధించిన అనాలిసిస్ అనేది గత కొన్ని రోజులుగా చెప్తున్నాం. ఈరోజు మనం చర్చించుకుపోయేది ఏదైనా ఉందంటే నక్షత్రం అది uttara phalguni. ఈ uttara phalguni అంటే ఉత్తరా నక్షత్రం రెండవ పాదం గురించి మనం చర్చ అనేది జరుగుతుంది. ఈ రెండవ పాదంలో పర్సన్ జన్మించాడు. ఈ జన్మించినప్పుడు అతని జీవితంలో ఎలాంటి సంఘటనలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది, ఏ ఏ సెక్టార్స్ అతను ఎక్కువ ఇబ్బంది పడుతుంటాడు, అలాగే అతను ఇరుగు పొరుగు అతని బంధువర్గం ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు, దీనికి సంబంధించి కూడా మనం ఈరోజు విశ్లేషణ అనేది చేద్దాం. అలాగే కొన్ని గ్రహాలు ఇబ్బందులు పెడుతూ ఉంటాయి, పీడించబడతా ఉంటాయి కొన్ని గ్రహాలు. అలాగే ఆ గ్రహాలు పీడించబడుతున్నప్పుడు వీళ్ళ జీవితంలో ఎలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి, వీటికి సంబంధించింది కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. ఇన్ కేస్ మీరు నా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా వరకు నక్షత్ర పాదాలు చేశాను, మీకు తెలిసిన వాళ్ళు కానీ బంధువుల్లో కానీ ఆ నక్షత్ర పాదాలలో జన్మించిన లేదా జన్మలగ్నం ఆ నక్షత్ర పాదమైన వాళ్ళకి మీరు ఈ వీడియోలు ఫార్వర్డ్ చేయటం వల్ల వాళ్ళు కూడా సొంతంగా కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటా సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఓకేనా? మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకా మనం విషయానికి వస్తే ఈ uttara phalguni రెండో పాదం అనేది మనకి ఈ కన్యారాశిలో స్థితి పొంది ఉంటుంది. ఇప్పుడు uttara phalguni రెండో పాదం మీద చంద్రుడు స్థితి పొందాడు అనుకో, మనం ఏంటంటే వీళ్ళు పలానా కన్యారాశిలో పుట్టారు అంట. ఇన్ కేసు జన్మ లగ్నం కూడా అదే అయింది అనుకోండి, కన్యా లగ్నం అంటాం. అంటే కన్యారాశి uttara phalguni రెండో పాదం, అలాగే జన్మ లగ్నం uttara phalguni రెండో పాదం. అసలు వీళ్ళ జీవితంలో ఎలాంటి సంఘటనలు ఎదురయ్యే అవకాశం, వీళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది, మనం ఇది ఒకటి గమనించవచ్చు. ముఖ్యంగా మనం మాట్లాడుకున్నాం అనుకోండి, వీళ్ళు ఎక్కువగా ఏంటంటే ఒక్కొక్కసారి వీళ్ళు వాళ్ళ ధర్మాన్ని అప్పుడప్పుడు కోల్పోయే అవకాశం ఉంటుంది.
వీళ్ళు వాళ్ళ ధర్మానికి వ్యతిరేకంగా కూడా పనిచేస్తుంటారు. వాళ్ళ వ్యక్తిత్వాన్ని కూడా కోల్పోయే ఛాన్సెస్ కూడా చాలా వరకు ఈ uttara phalguni రెండో పాదం వాళ్ళకు ఉంటుంది. వీళ్ళు ఎంత ధర్మబద్ధంగా ఉన్నా కూడా ఒక్కోసారి వీళ్ళు ఆ ధర్మానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. వీళ్ళ జీవితంలో ఇది సహజంగా వస్తూ ఉంటుంది ఈ పర్టికులర్ పాదంలో పుట్టినాడు. ఈ రెండో పాదం అనగానే రాశి అంటే అందరూ పడతారు, పురుషులు స్త్రీలు ఇద్దరు జన్మిస్తారు జన్మరాశి అయితే కనుక. అంటే చంద్రుడు ఈ ఉత్తర రెండో పాదం మీద స్థితి పొందితే జన్మరాశి అంటే ఇందులో పురుషులు స్త్రీలు ఇద్దరు జన్మించే అవకాశం ఉంది. పర్టికులర్గా ఉత్తర రెండో పాదం జన్మ లగ్నం పడితే కనుక కేవలం స్త్రీలు మాత్రమే జన్మిస్తారు. సారీ, జన్మ లగ్నం అయితే ఎక్కువగా స్త్రీలు జన్మించే అవకాశం ఉంది. ఇక్కడ పురుషులైనా స్త్రీలైనా ఉత్తర రెండో పాదం పడింది అంటే ఒకటి రాశి అన్న అవ్వచ్చు, లేదు జన్మ లగ్నం అయినా అవ్వచ్చు. వీళ్ళు వాళ్ళ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలి, వాళ్ళ ఆలోచన విధానాన్ని కాపాడుకోవాలి, వాళ్ళ భాగ్యాన్ని కాపాడుకోవాలి. వీళ్ళకి మనం ఇచ్చే సలహా ఏదైనా ఉందంటే కనుక డైలీ మెడిటేషన్ చేయండి అయ్యా. మెడిటేషన్ చేయటం అనేది ఈ జాతకులు చిన్నతనం నుంచి అలవాటు చేస్తున్నారు అనుకోండి, వీళ్ళ జీవితంలో ఎప్పటికీ వీళ్ళ వ్యక్తిత్వాన్ని కోల్పోరు. వీళ్ళు చాలా ధర్మబద్ధంగా నిలబడతారు. ఇది మెడిటేటింగ్ మోడ్లో ఉన్నప్పుడు. లేదు సమస్యలు వస్తున్నప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఏం చేస్తే మళ్ళీ వీళ్ళు మెడిటేషన్ మోడ్లోకి వెళ్ళాలి. ఎప్పుడైతే వీళ్ళు మెడిటేషన్ మోడ్లో ఉంటారో వీళ్ళకి పాస్ట్ లైఫ్ అనేది యాక్టివేట్ అవుతుంది. అలాగే వీళ్ళ పూర్వీకుల పుణ్యఫలాన్ని కూడా వీళ్ళు పొందగలుగుతారు ఓన్లీ మెడిటేషన్ వల్ల మాత్రమే. కాబట్టి లగ్న జాతకులు కానీ చంద్రుడు ఉన్నా కానీ మెడిటేషన్ చేయడం అనేది వీళ్ళు ఒక అలవాటుగా చేసుకుంటాం చాలా మంచిదని చెప్పాలి. ఇంకా ముఖ్యంగా వీళ్ళు బాగా ఇబ్బంది పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే కనుక కుజగ్రహం అయితే ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. కుజుడు ఇబ్బంది పెడుతున్నాడు వీళ్ళ జాతకం కంటే మనం ముఖ్యంగా ఏమేమి గమనించాలంటే ఇక్కడ ఒకటి, వీళ్ళకి కమ్యూనికేషన్లో కొంచెం హార్ష్నెస్ అనేది ఉంటుంది, వైల్డ్నెస్ చూపిస్తుంటారు. రెండు, కుజుడు ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి ఇక్కడ కుజుడు నెగిటివ్గా పనిచేస్తుంది. కుజుడు నెగిటివ్గా పనిచేయడం వల్ల ఏంటి, వీళ్ళకి ఇరుగు పొరుగు వాళ్ళతో కొంచెం వీళ్ళ వ్యక్తిత్వం బట్టి కూడా కొంచెం భయపడతా ఉంటారు వీళ్ళని చూసి. వీళ్ళు కూడా కొంచెం హార్ష్గా వెళ్తుంటారు. రెండు, కనిష్ట సోదర వర్గంతో కూడా వీళ్ళకి కొన్ని రకాల ఇబ్బందులు అయితే ఎదురవుతాయి.
అండ్ ల్యాండ్ సంబంధించిన సమస్యలు కూడా వీళ్ళ జీవితంలో ఉంటాయి. వీళ్ళ ల్యాండ్స్కి ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. ఇంకా దేహంలో వచ్చేసరికి మనకి రక్త సంబంధమైన ఇబ్బందులు వీళ్ళు ఎక్కువ ఎదుర్కొంటారు. బీపీ లెవెల్స్ కూడా వీళ్ళకి వస్తూ ఉంటుంది. రెండు, శరీరంలో వీళ్ళకి ఏంటంటే ఒక రకమైన వాత గుణం అనేది కూడా ఏర్పడుతుంది. ఇది శారీరకంగా ఈ లగ్నంలో పుట్టిన స్త్రీలకే ఉంటుంది. స్త్రీలకి ఇంకా ముఖ్యంగా చెప్తే కనుక జన్మ లగ్నం అయితే కనుక పీసీఓడి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. దానివల్ల ఏదన్నా ఉందంటే ఇబ్బంది పడే అవకాశం ఎక్కడన్నా ఉందంటే వీళ్ళ స్పౌస్ అనేది ఎక్కువ ఇబ్బందులు పడతాడు అని చెప్పారు. ఇప్పుడు జన్మలగ్నం అయింది, ఒక జన్మలగ్నం అనగానే మనకు స్త్రీ జన్మ ఉంటుంది. వాళ్ళ స్పౌజ్ వాళ్ళ సమస్యలు ఎక్కువ ఉంటాయి. అంటే భర్త ఎక్కువ ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఇన్ కేసు చంద్రుడు పడ్డాడు, పురుషుడు జన్మించాడు, భార్య ఎక్కువ మానసికంగా ఇబ్బంది పడుతుందని చెప్పాలి. అంటే వాళ్ళ ఆపోజిట్ పర్సన్, జీవిత భాగస్వామి ఎప్పుడు ఏదో ఒక సమస్యలకు వెళ్ళటం, సమస్యలు పడటం, ఇలాంటివి మనం ఈ జన్మ లగ్నంలో జన్మించిన వాళ్ళకి కానీ జన్మరాశి వాళ్ళకి కానీ గమనించవచ్చు. వీళ్ళు ఇలా ఎందుకు వెళ్తున్నారు? ఎందుకంటే కుజుడు బాగా ఇబ్బంది పెడుతున్నాడు. అలాగే వీళ్ళ జాతకంలో బుధుడు కూడా ఇబ్బంది పెడుతుంటాడు. బుధుడు వల్ల కూడా కొన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి వీళ్ళకి. రెండోది, ఎక్కువగా ఫైనాన్షియల్గా వీళ్ళకి ఏంటంటే కొంచెం దూకుడు స్వభావం, కెరీర్లో కూడా దూకుడు స్వభావం ఎక్కువగా టెక్నికల్ సెక్టార్స్లో కానీ వాటిలో కానీ ఉంటాయి. ఎక్కువ అడ్డంకులు ఎక్కువ వస్తూ ఉంటాయని చెప్తారు. వీళ్ళ ఉద్యోగ వ్యవహారాల్లో కానీ వేటిలోనే కానీ అడ్డంకులు ఎక్కువ చూస్తారు. వీళ్ళకి మనం ఇచ్చే రెమెడీ ఏదైనా ఉందంటే కనుక ఈ రోజుల్లో అంటే సాఫ్ట్వేర్ సెక్టార్ అనేది బాగుంటుంది, అందులో ముందుకెళ్ళే అవకాశం ఉంది. లేదు మంచి ఆస్ట్రాలజర్స్గా కూడా వెళ్ళాలంటే కూడా జ్యోతిష విద్య నేర్చుకున్నా, జ్యోతిషం చదువుకున్నా కూడా వీళ్ళకి కొన్ని సమస్యలు తీరుతాయి. ఎందుకంటే జ్యోతిష జ్ఞానం వల్ల వీళ్ళకి ఒక నాలెడ్జ్ వచ్చింది కాబట్టి వీళ్ళ లైఫ్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ తీసుకుంటారు కాబట్టి సమస్యలు వస్తాయి, సమస్యలు తగ్గే అవకాశం ఉంది. వీళ్ళకి ఎప్పుడు సమస్య వస్తున్నా ఆ సమస్యకు కారణం ఏంటంటే వీళ్ళు మాట్లాడే తీరు అన్నమాట. రెండోది, వీళ్ళకున్న కొంచెం ఓవర్ యాంగ్జైటీ, దూకుడుదనం, అర్థం, యుద్ధం చేసే మానసిక స్థితి, దీనివల్ల ఏంటంటే వీళ్ళ సమస్యలే కదా. వీళ్ళ జీవితంలో చాలా బాగుపడాలి, ముందుకెళ్ళాలంటే వీళ్ళల్లో వీళ్ళు ఒక గ్రేట్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది తీసుకోవాలి.
ఒకసారి వీళ్ళు గ్రేట్ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకున్నారు అనుకోండి, వీళ్ళ లైఫ్ బాగుంటుంది. రెండు, వీళ్ళకి ఏంటంటే చిన్న చిన్న యాక్సిడెంట్స్, ప్రమాదాలు జరిగే అవకాశాలు మనం చూడొచ్చు. ఎక్కువ గమనించామనుకో, వీళ్ళ బాడీలో ఏదో పార్ట్ కట్ అవుతూ ఉంటుంది. అంటే కట్ చేసి కుట్టడం అంటారు. ఇప్పుడు మన డాక్టర్ లేదంటే దెబ్బలు తగిలి కట్ అయింది అనుకోండి, శరీరం కుట్లు పడతాయి. అలాగే వీళ్ళ శరీరం మీద కూడా అలాంటి ఘాట్లు కుట్లు అనేది సహజంగా ఏర్పడతా ఉంటాయి. రెండోది, ఏ పనికి వెళ్ళినా కూడా ముందుకెళ్ళినా వీళ్ళ జీవితంలో ఏదో ఒక అడ్డంకి కలుగుతా ఉంటుంది. ఏది తొందరగా వెళ్ళదు. ప్రతి విషయంలో ప్రతిబంధకాలు ఎదురవుతూనే ఉంటాయి. ఇది ఈ uttara phalguni రెండో పాదంలో జన్మలగ్నం అయినా అవ్వచ్చు, లేదా చంద్రుడైనా స్థితి పొందడం, జన్మరాశి అయినా అవ్వచ్చు. వీళ్ళకి అడ్డంకులు వస్తున్నాయి అంటే మీరు ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే, గణపతి ఆలయానికి వెళ్ళటం, గణపతి పూజ చేయటం, అలాగే యోగులకి సన్యాసులకి ఆహారాన్ని అందించడం, ఇలాంటి రెమెడీ చేశారు నువ్వు. వీళ్ళు ఏంటంటే చాలా సమస్యల నుంచి బయటపడతారు, వీళ్ళ అడ్డంకులు పోతాయి అని చెప్పాలి. వీళ్ళు గణపతిని నమ్ముకోవాలి. ఎంతగా గణపతికి నమ్ముకుంటే వీళ్ళ జీవితంలో అంత ముందుకు వెళ్తారండి. వీళ్ళ ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్ వస్తుందా, గణపతి పూజ చేయండి. మీ గృహాలకు సంబంధించిన పనులు ముందుకు వెళ్ళటం లేదా, గణపతి పూజ చేయండి. మీ కెరీర్లో ఇబ్బందులు వస్తుందా, గణపతి పూజ చేయండి. ఇట్లాగా ప్రతి విషయం ఏంటంటే వీళ్ళ గణపతినే నమ్ముకుంటారు. అప్పుడు వీళ్ళ లైఫ్లో ఏంటంటే కొంచెం సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. రెండోది, ఈ కుజుడు ఎలా ఉంటుందంటే కంప్లీట్ కెరీర్ అనేది కుజుడు డిసైడ్ చేస్తున్నాడు వీళ్ళ జాతకం. మార్స్ ఎప్పుడైతే ఈ మార్స్ వీళ్ళ జాతకంలో ఇబ్బంది పెడుతున్నాడో, ఆ ఇబ్బంది పెడుతున్నప్పుడు వీళ్ళు ఖచ్చితంగా నేను ఇచ్చే రెమెడీ ఏదైనా ఉంటే కనుక అది గణపతికి ఇస్తాను రెమెడీ, గణపతి పూజ చేయమని ఇస్తాను, యోగులు సన్యాసులు చేయమని. ఇలా చేయటం వల్ల ఏంటంటే వీళ్ళకి అడ్డంకులు అనేది తగ్గే అవకాశం ఉంటుంది అని. ఇంకా వీళ్ళకి మ్యారేజ్ విషయాలకు వచ్చామనుకోండి మనం, ఇక్కడ మళ్ళీ అడ్డంకులు ఏర్పడతా ఉంటాయి. మ్యారేజ్ విషయాలు అడ్డంకులు ఏర్పడతా ఉంటాయి. ఎందుకంటే గురుడు ఇక్కడ ఇబ్బంది పెడుతున్నాడు, గురుడు కొంచెం చెడిపోయాడు కాబట్టి. దీనివల్ల స్పౌస్ సమస్యలు కూడా ఒకటే కాదు, వీళ్ళ సంతానం కూడా, ప్రథమ సంతానం కూడా కష్టాలు పాలయ్యే అవకాశం ఉంటుంది, సమస్యల్లోకి వెళ్ళే అవకాశం. అప్పుడు మళ్ళీ గణపతి పూజ చేయాలి. ఇంకా బుధుడు దెబ్బతిన్నాడు వీళ్ళ జాతకంలో, మేనమామలు మేనల్లుళ్ళు ఎదగలేరు, వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది, వాళ్ళు సమస్యల్లోకి వెళ్తూ ఉంటారు, వాళ్ళతో వీళ్ళకి సమస్యలు వస్తూ ఉంటాయి. అప్పుడు కూడా మళ్ళీ గణపతి పూజ చేయాలి. వీళ్ళు ఒక్క గణపతి భక్తులైతే కనుక, నిత్య గణపతి మంత్రం చదువుతూ ఉంటే కనుక వీళ్ళ జీవితంలో ఆల్మోస్ట్ కష్టాలన్నీ తగ్గే అవకాశం ఉంటుందని చెప్పాలి.
అది ఒకటే కాదు, వీళ్ళు ఎప్పుడైతే ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారో శివుడికి అభిషేకం చేయటం, లేదు గణపతికి కూడా అభిషేకాలు చేయొచ్చు. గణపతి టెంపుల్స్ ఉంటే కనుక గ్లాసుడు పాలతో అభిషేకం చేసి గణపతి మంత్రం చదివితే సమస్యలు పోతాయి. అంటే వీళ్ళు ఎంత ఎక్కువగా పరిహారం చేస్తుంటారు గణపతికి అంత మంచిది. ఎక్కడైనా యోగి కనబడ్డా, సన్యాసి కనబడ్డా, యాచకులు కనబడ్డా దానం చేయండి, లేదనుకోండి మళ్ళీ కలిసి వస్తుంది. రెండు, ఆధ్యాత్మిక ప్రవచనాలు వింటాం. ఇప్పుడు మనకి చాగంటి కోటేశ్వరరావు లాంటి మహా గొప్ప గొప్ప వక్తలు ఉన్నారు, రామకృష్ణ పరమహంస అని, రమణ మహర్షి అని, ఇలా మంచి మంచి ఆధ్యాత్మికవేత్తలు ఉన్నారు. వీళ్ళ జీవిత చరిత్రలు చదవటం, వాళ్ళలాగా వీళ్ళు మెడిటేషన్ పాటించటం, అంటే ఒక హైలీ స్పిరిచువాలిటీ అనేది వీళ్ళ లైఫ్లో తెచ్చుకోగలిగితే కనుక వీళ్ళ జీవితంలో చాలా సమస్యలు పోతాయి. ఆల్మోస్ట్ వీళ్ళు కాపాడబడతారు అని చెప్పాలి. అంటే వీళ్ళ స్పిరిచువాలిటీ ఒక్కటే వీళ్ళకుండే అతిపెద్ద రెమెడీ. అదే కేతు అంటాం. అలాగే గణపతికి కేతువుని తీసుకుంటాం స్పిరిచువల్ అంటే, ఎందుకంటే వీళ్ళకి కేతు వీళ్ళని కాపాడతాడు, మిత్రధార అవుతుంది కేతు, ఇక్కడ వీళ్ళకి మిత్రుడు అవుతున్నాడు. ఈ మిత్రుడు వీళ్ళని కాపాడే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదొకటే కాదు, వీళ్ళు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో ఈ రాశిలో జన్మించిన వాళ్ళు కానీ, జన్మలగ్నం అయిన వాళ్ళు కానీ, వీళ్ళ ఇంటికి ఎగ్జాక్ట్గా వెస్ట్ డైరెక్షన్లో పశ్చిమ దిక్కులో టెంపుల్ ఉంటుంది, శివాలయం ఉంటుంది. జన్మరాశి అయింది ఖచ్చితంగా శివాలయం అయితే ఉంటుంది, ఎగ్జాక్ట్గా వెస్ట్ డైరెక్షన్లో ఉంటుంది. ఈ శివాలయానికి వెళ్ళి వీళ్ళు అభిషేకం లాంటివి చేస్తున్నారు, ఖచ్చితంగా అక్కడ గణపతి కూడా ఉంటాడు. అంటే ఈ ఉత్తరాభాద్ర రెండో పాదంలో పుట్టడం వల్ల జన్మరాశి కానీ జన్మలగ్నం కానీ వీళ్ళకి పడమర దిక్కులో వాళ్ళ ఇంటికాడ నుంచి కానీ, లేదా బయట ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ఊరు వెళ్ళినా కూడా వాళ్ళ నివాసం ఉన్న కాడి నుంచి పడమర దిక్కులో శివాలయం అయితే ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అక్కడ గణపతి కూడా ఉంటాడు. వీళ్ళు ఆ దేవాలయానికి వెళ్ళటం అలవాటు చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా అక్కడే వీళ్ళకి ఏంటంటే యోగులు సన్యాసులు కనబడతారు, తారసపడుతుంటారు. వాళ్ళకి తినడానికి అరటిపండు ఫలమో ఏదో ఒకటి ఇచ్చారనుకోండి, 5 రూపాయలు 10 రూపాయలు, వీళ్ళకనేది పనులకు ఆటంకాలు అనేది ఫ్రీ అయిపోతాయి, ఏ ఆటంకం ఉండదు. చూడండి, క్లాస్ చెప్పినా కూడా ఎక్కువ బ్రేకేజెస్ వస్తున్నాయి. అంటే కేతు యాక్టివేట్ అయి ఉన్నాడు ఈ క్లాస్కి. అంటే కేతు ఏం చేస్తుంటే బ్రేక్స్ చేస్తుంటాడు. అలా ఈ మూడు గ్రహాలకి ఇబ్బంది పెడుతున్నప్పుడు వీళ్ళకి గణపతి మంత్రం అనేది మాత్రమే రెమెడీ అని చెప్పాలి. ఇంకా సమస్యలు అంటావా, సమస్యలు చూసుకుంటే వీళ్ళకి ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్ అయితే వస్తాయి. ఆ ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్ కూడా ఏంటంటే డాక్యుమెంటేషన్స్ ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం బ్లాకేజెస్ ఇబ్బందులు ఉండే అవకాశం. అప్పుడు కూడా ఈ గణపతి మంత్రం చదవటం వల్ల కూడా కష్టాలు బయటికి గట్టెక్కుతారని చెప్పాలి, కష్టాలు పోయి.
ఇంకా మిగిలిన విషయాలు మనం చూసుకుందాం అనుకోండి, ఇంకా సంతాన సంబంధమైన విషయాల్లో కూడా ఒకటేరా చిన్న చిన్న చిరాకులు ఇసుకులు ఉంటాయి వీళ్ళకి. సంతానం వాళ్ళ కళ్ళ ముందు ఎదగలేకపోతున్నా అని చెప్పి ఒక మానసికమైన పీడ ఉంటుంది వీళ్ళకి. రెండు, సంతానం వీళ్ళని వ్యతిరేకిస్తారు. ఇలా వ్యతిరేకించడానికి కూడా కారణం ఏంటంటే వీళ్ళు స్పిరిచువల్ మోడ్లో లేకుండా భౌతిక ప్రపంచమైన మోడ్లో ఉండి ఎక్కువ భౌతిక ప్రపంచం మీదే ఆలోచిస్తా వ్యాపార దృక్పథంగా ఉండి వీళ్ళ వ్యక్తిత్వాన్ని కోల్పోతూ ఉంటారు చూసారా, వాళ్ళు మాత్రం సమస్యలు పడతారు. అలా కాదు, వీళ్ళు భౌతిక ప్రపంచం కాకుండా ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉంటారు. భౌతిక కర్మలు ఏదో సింపుల్గా నార్మల్గా చేస్తున్నారు, ఎక్కువ భక్తి పరులు అయ్యారు. ప్రతిరోజు తన ఇంటి నుంచి పడమర దిక్కులో ఉన్న టెంపుల్కి వెళ్ళి పూజా పునస్కారాదులు చేస్తున్నారు. అక్కడున్న గణపతికి అభిషేకం చేసుకుంటున్నారు, శివుడికి అభిషేకం చేసుకుంటున్నారు. వీళ్ళ కష్టాలు రావు. ఈ జాతకాలు గీతకాలు లేకుండా మనం ఇదేముందిలే అనుకున్న వాళ్ళకి మాత్రం వీళ్ళ జీవితంలో భార్యకు సంబంధించిన లేదా భర్తకు సంబంధించిన ఆరోగ్య సమస్యలతో ఎదుర్కొంటారు. మేనమామలు మేనల్లుళ్ళు ఎదగలేకుండా వాళ్ళు సమస్యలకు వెళ్ళిపోతుంటారు. అలాగే ప్రథమ సంతానం కూడా ఎప్పుడు ఏదో ఒక సమస్యలకు వెళ్తుంటారు. వీళ్ళు కూడా కెరీర్లో గొడవలు పెట్టుకుంటూ ఉంటారు, ఆవేశంగా దూకుడుతనంగా ఉంటారు. అవతలవాడితో గొడవ పెట్టుకునే ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. రెండోది, వీళ్ళకి ల్యాండ్ లిటిగేషన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అప్పుడప్పుడు. ఈ ల్యాండ్ లిటిగేషన్స్ రావడానికి కారణం ఆలోచించుకున్నా కూడా మనకి ఏంటంటే ఉంటాయి, ల్యాండ్స్ ఉంటాయి. ఎందుకంటే లిటిగేషన్ వస్తుంటే ల్యాండ్ ఉందనే కదా అర్థం. అంటే ల్యాండ్లు వచ్చే అవకాశం ఉంటుంది, మళ్ళీ సమస్యలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. దానివల్ల వీళ్ళు వాళ్ళు బాధలు పడాలి, పీడలు అనుభవించాలా. ఈ ప్రాసెస్లో వీళ్ళు వ్యక్తిత్వాన్ని కోల్పోవటం, ఉగ్ర రూపాన్ని ధరించడం, ఇలాంటి లక్షణాలన్నీ వీళ్ళకు ఉంటాయి. అంటే ఒక రకం చెప్పాలంటే అవతల వాళ్ళని భయపెట్టడం లాంటి పనులు చేద్దామన్న మానసిక స్థితి కూడా ఉంటుంది. ఇలాంటివన్నీ తీసుకెళ్ళి జీవితంలో ఏంటంటే వాళ్ళు చాలా కష్టాల్లో తీసుకెళ్తారు. అప్పుడు వీళ్ళ జాతకంలో ప్రకారం ఆలోచించుకుంటే వీళ్ళ బాడీలో కొన్ని ఆర్గాన్స్ ఫెయిల్ అవ్వటం, ఆర్గాన్స్ కట్ అవ్వటం, ఇలాంటి ఇబ్బందులు పడుతుంది. సమ్ యాక్సిడెంట్స్ అవ్వటం, ఇలాంటి సమస్యలు కూడా వస్తాయి. అందుకే వీళ్ళ ఆవేశం తెచ్చుకోకుండా ఉంటే కనుక, ఈ ఆవేశం తెచ్చుకోకుండా మౌనంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలంటే ఆ విధంగా ఉంచగలిగేది ఏదన్నా ఉందంటే కనుక అది ఆ మనిషి యొక్క ఆధ్యాత్మిక స్థితి, తన యొక్క మెడిటేషన్ మోడ్. చూడండి, ఈ పాదం మనం ఒకసారి మాట్లాడుకుంటూ మొదలు పెడితే మొత్తం మనకు ఒకటే కనబడుతుంది, గణపతి మెడిటేషన్. ఇంకా సమస్యలు అంటావా, కుజుడు చూపిస్తున్నాడు కొన్ని సమస్యల్ని. ఇంకా మ్యారేజ్కి సంబంధించింది కూడా గణపతి పూజ చేస్తే వైవాహిక ఆటంకాలు ఎన్ని వస్తున్నా కూడా ఆటంకాలు అన్నీ పోతాయి. ఆ రకం చెప్పాలంటే వీళ్ళకి వివాహం అవటానికి ఎన్నో ఆటంకాలు వస్తాయి. ఏమంటారంటే అందరూ పెళ్ళి ఓకే అయిపోయి పెళ్లి సంబంధం చేసుకున్న తర్వాత అది బ్రేక్ అయ్యే అవకాశం ఉంది.
ఏ పనైనా సరే జాబ్కి వెళ్తుంటాడు, జాబ్లో కొన్నాళ్ళు చేయగానే జాబ్లో వదిలేయాలనిపించింది. అదే ఏదైనా వ్యాపారం చేద్దాం అనుకుంటాడు, వీళ్ళకి ఏదో లాభాలు రావాలనుకుంటే వీళ్ళకి నాకు లాభం పలానా లాభం లేదా పలానా కాంట్రాక్ట్ చేశాను ఆ అమౌంట్ వస్తుంది అనుకున్నప్పుడు అవి బ్లాక్ అయిపోతుంది. ఇలా ఎందుకు అవుతుంది అంటే వీళ్ళు పాస్ట్ లైఫ్లో యోగులు సన్యాసుల యొక్క శాపాన్ని తీసుకుంటారు. అంటే సన్యాసులను అవమానించడం, యోగులను అవమానించడం లాంటి పనులు చేయడం వల్ల ఈ జన్మలో ఆ యోగుల శాపం, సన్యాసుల శాపం వల్ల వీళ్ళ జీవితంలో ప్రతి పనిలో ఆటంకం, ప్రతి పనిలో అడ్డం ఏర్పడింది. అందుకే వీళ్ళు ఎక్కడ యోగులు కనబడ్డా కూడా వాళ్ళు మానసికంగా క్షమాపణ చెప్పుకొని వాళ్ళు తినడానికి ఒక అరటిపండు ఏదో ఒక పదార్థం, తినే పదార్థం వాళ్ళకి డొనేషన్ చేయండి, బాగుంటుంది. అలాగే మేకలు, కోళ్ళు ఇలాంటివి ఉంటాయి, కుక్కలు ఉంటాయి, వీటికి కూడా ఆహారాన్ని ఇస్తూ ఉండండి. అప్పుడు కూడా వీళ్ళకి ఏంటంటే సమస్యలు ఆటంకాలు కలుగుతాయి. రెండు, వీళ్ళకి ఇంటికి పడమర దిక్కులో కానీ అలాగే ఈశాన్య దిక్కులో గణపతి చిన్న ఫోటో కానీ గణపతి విగ్రహాన్ని కానీ పెట్టుకుంటే కనుక డైలీ పూజ చేస్తుంటే వీళ్ళకి ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి కష్టాలు రావని చెప్పాలి. వీళ్ళ భాగ్యం అనేది అభివృద్ధి చెందుతుంది. భాగ్యం ఒకటే కాదు, వీళ్ళ లక్కు, వీళ్ళ పూర్వీకుల యొక్క ఇది కూడా ఉంటుంది. కానీ వీళ్ళకుండే అదృష్టం ఒకటి, వీళ్ళకి తల్లి తరపు ఆస్తులు కలిసి వచ్చే అవకాశం. వీళ్ళు అమ్మగారి తరపు నుంచి కానీ అమ్మమ్మల నుంచి కానీ ఏంటంటే స్థిరాస్తులు అనేది వస్తాయి. ఆ వచ్చే ఆస్తులు ఏంటంటే కొంచెం బ్లాక్ అయ్యి ఉంటాయి. ఆస్తి కళ్ళ ముందు కనబడుతుంది, అది బ్లాక్ అయి ఉంటుంది, అది తల్లి తరపు ఆస్తి. అప్పుడు వీళ్ళు ఏంటంటే గణపతి పూజ చేయటం, యోగులకి సన్యాసులకి ఆహారం ఇవ్వటం చేస్తే కనుక ఆ ఆస్తి అనేది దాని యొక్క ద్వారాలు తెరుచుకొని వీళ్ళకి ఫ్రీగా వస్తున్నారు, అడ్డంకులన్నీ పోతాయి అని చెప్పాలి. అటు వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే పూర్వీకుల ఆస్తి, అది కూడా తల్లిగారి తరపు ఆస్తిని అనిపించే అవకాశం ఉంది కాబట్టి ఇది చాలా బాగుంటుంది చెప్పచ్చు. అది కూడా ఎప్పుడు వస్తుంది ఇదంటే ఖచ్చితంగా వస్తుంది. మీరు గణపతి పూజ చేయండి, సంవత్సరానికి ఒకసారి వస్తుంది వినాయక చవితి. వినాయక చవితిని చాలా భక్తితో చేసుకోండి. 10 రోజులు, 11 రోజులు, ఇలా 5 రోజులు, ఇట్లాగా ఎన్ని రోజులు అని చెప్పి ప్రతిరోజు గణపతి మంత్రం చదవాలి. గణపతి మంత్రాలు చాలా చిన్నగా ఉంటాయి. ఇంకా మీరు ఏం చేయాలంటే మీరు ఒక తినే అన్నం ముద్దలో ఒక గుప్పుడు అన్నంలో కొంచెం ఉలవల పిండి కలిపి దాని చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఈ కేతు నవగ్రహ పీడాహార స్తోత్రం ఉంటుంది, కేతుగ్రహ పీడాహార స్తోత్రం. ఈ స్తోత్రాన్ని చదువుతా ఈ ముద్దని ఏదైనా రావి ఆకులో పెట్టి ఇంటికి ఈశాన్యం మూల పెట్టండి, మీ సమస్యలన్నీ పోతాయని చెప్పండి. ఓకేనా? Thank you very much.